Welcome to N R properties. Present మనకు పంతొమ్మిది లక్షలకే ఒక ప్లాట్ సేల్ చేస్తున్నారండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి ఒక రూపాయి కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. సో మేము వీడియోలో డిస్ప్లే పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఈ ప్లాట్ ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్న ప్లాట్ ఇదే ప్లాట్ అండి. ఈ బేస్మెంట్ పక్కన ఉన్న ప్లాట్ అండి ఇది. మనం చూసుకోవచ్చు. నియర్ బై కూడా చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. సో మెయిన్ రోడ్ కూడా మనకు చాలా దగ్గరలో ఉంటుందండి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ అపార్ట్మెంట్ పక్కనే మనకు వరంగల్ హైవే ఉంటుందండి. ఈ వరంగల్ హైవేకు చాలా దగ్గరలో ఉంటుంది. నియర్ బై చూసుకోవచ్చు, హాస్టల్స్ ఉన్నాయి, అలాగే మనకు కాలేజెస్ ఉన్నాయి, అలాగే మనకు షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది, అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది, నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది. సో అన్ని విధాలుగా డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్లాట్ అండి ఇది. కేవలం పంతొమ్మిది లక్షలు మాత్రమే చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో మీకు కన్స్ట్రక్షన్ చేసుకుంటే మీరు కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ప్లాట్కు. ఎగ్జాక్ట్గా చూసుకోవచ్చు. నియర్ బై మనకు సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో మనకు ఈ ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. East facing nine by fifteen ఉంటుందండి డైమెన్షన్. సో మనకు ఫ్రంట్ సైడు నైన్ ఉంటుంది, బ్యాక్ సైడు ఫిఫ్టీ ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఇది వచ్చేసి మనకు టోటల్గా ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ ప్లాట్ అండి. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి నైన్ ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటుంది. నైన్ బై ఫిఫ్టీ అండి ఈ plot dimension. So east facing opposite twenty five feet road ఉంటుంది. సో రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అండి. సో మనకి ఇక్కడ నుంచి వరంగల్ హైవే చూసుకున్నట్లయితే మనకు ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి వరంగల్ హైవేకు. సో మనకి ఇదే ఇదే వరంగల్ హైవేకి అలాగే బస్ స్టాప్ కూడా ఇదే ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సో మనకు వన్ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అలాగే మనకు బస్ స్టాప్ ఉన్నది, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్ ఉన్నది. సో అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉన్న డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉందండి ఇది. సో ఎవరైనా ఈ ప్లాట్ గురించి మరిన్ని డీటెయిల్ తెలుసుకోవడానికి డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నామండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో దీని ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే మనకు nineteen lakhs చెప్తున్నారండి. nineteen lakhs చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ లోన్ తీసుకోవచ్చండి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్‌లో ఓపెన్ ప్లాట్ గానీ, ఇండిపెండెంట్ హౌస్ గానీ, అపార్ట్మెంట్ ప్లాట్ గానీ కొనాలనుకుంటే సో, మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్‌లో ఉన్నాయండి. జెన్యూన్ ప్రాపర్టీస్ క్లియర్ టైటిల్‌తో అవైలబుల్‌లో ఉన్నాయి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్‌లో మొబైల్ నంబర్ ఉంటుంది. మొబైల్ నంబర్‌కు కాల్ చేయండి. అలాగే ఎవరైనా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉంటే అది అమ్మాలనుకున్నా సరే, సో, మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.